Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది. అందరూ కూడా తప్పకుండా హైప్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా, ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, అసలు తన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, మీ గురించి వ్యక్తి ఏమనుకుంటున్నారు, మీ రిలేషన్ గురించి ఈ వ్యక్తి ఉద్దేశం ఏంటి అనేది తెలుసుకోవచ్చు. మీరు ఎవరి గురించి అయితే ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి నేమ్ని త్రీ టైమ్స్ మనసులో తలుచుకోండి. Starting energy Queen of Swords, Wheel of Fortune, the Empress, Two of Wands, Judgment, Page of Wands, Ace of Pentacles, Nine of Swords, the Hermit, Ace of Wands, the Justice. ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది అనమాట. ఆన్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకైనా కూడా. Four of Wands, Seven of Swords, Six of Wands, The Lovers, bottom of the deck Moon, mirror energy, Nine of Cups. ఇక్కడ మనకి సోర్స్ ఎనర్జీ వచ్చింది. మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ వ్యాన్స్ ఎనర్జీ, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు. పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి కప్స్ ఎనర్జీ, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు అనమాట. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ పర్సన్ మీ విషయంలో మౌనంగా ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే మీ రిలేషన్ విషయంలో ఈ వ్యక్తి సైలెంట్గా ఉన్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఈ వ్యక్తికి మీ లవ్ అనేది అర్థమవుతుంది. ఈ వ్యక్తికి కూడా మీ విషయంలో చాలా ఎఫెక్షన్ ఉంది, చాలా లవ్ ఉంది ఈ వ్యక్తికి కూడా. మీ విషయంలో ఈ వ్యక్తి కూడా అన్కండిషనల్ లవ్ అనేది ఫీల్ అవుతున్నారు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో. అలాగే ఇక్కడ ఈ వ్యక్తి మీ విషయంలో ఇక్కడ చాలా జెన్యున్గా ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా, తన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా ఇక్కడ థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది కూడా కనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళు ఉన్నా కూడా ఈ వ్యక్తి ఎక్కువగా మీ గురించే ఆలోచిస్తారు. మీకు సంబంధించిన విషయాల గురించి ఈ వ్యక్తి ఎప్పుడు కూడా ఎమోషనల్ అవుతారు. అంటే ఈ వ్యక్తి ఎప్పుడు కూడా మీకు రిలేషన్ పరంగా కమిట్మెంట్ అవ్వాలి, యాక్షన్ తీసుకోవాలి అనే విధంగానే ఆలోచనలు అనేవి చేస్తారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి చుట్టూ ఎంతమంది ఉన్నా మీరే కనిపిస్తారు తన కంటికి మాత్రం అనేది మనకి ఈ ఎనర్జీలో కనిపించింది. అంటే ఈ వ్యక్తి పాస్ట్లో ఏ విధంగా ఉన్నా కూడా ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఇక్కడ మీ విషయంలో చాలా చేంజ్ అయ్యారు. అంటే ఇప్పుడు మీ విషయంలో అన్కండిషనల్ లవ్ అనేది ఈ వ్యక్తి కూడా ఫీల్ అవుతున్నారు. పాస్ట్లో మీరు ఏ విధంగా ఈ వ్యక్తి విషయంలో ఎఫర్ట్స్ పెట్టారో ఇప్పుడు ఈ వ్యక్తి మీ విషయంలో ఆ విధంగానే ఎఫర్ట్స్ పెట్టాలి అని ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతున్నారు. కానీ మీ రిలేషన్ విషయంలో ఈ వ్యక్తి ఎటువంటి డిసిషన్ తీసుకోవాలి అని చెప్పి అనుకున్నా కూడా ఈ వ్యక్తి డిసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఇక్కడ తన లైఫ్లో క్వీన్ ఆఫ్ సోర్స్ అంటే ఒక పర్సన్ అయితే ఉన్నారనమాట. వాళ్ళు మదర్ అవ్వచ్చు, లేదంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు.
అంటే మీ పర్సన్ ఏ రీజన్తో మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు, ఏ కారణం వల్ల మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారో ఆ వ్యక్తి ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఉన్నారనమాట. చాలా స్ట్రాంగ్ పర్సన్ ఉన్నారు ఈ వ్యక్తి. అంటే తను చాలా వరకు ఆర్గ్యుమెంట్ అనేది చేయడం కానీ, మీ పర్సన్తో డిస్కషన్స్ అనేవి చేయడం కానీ, ఈ వ్యక్తిని ప్రతి విషయానికి కూడా అడ్డుకోవడం కానీ ఇలాంటివైతే చేస్తున్నారు తన లైఫ్లో అనేది కనిపిస్తుంది అనమాట. దాని గురించే ఈ వ్యక్తికి మీపై ఎంత లవ్ ఉన్నా కూడా, అన్కండిషనల్ లవ్ అనేది ఈ వ్యక్తి ప్రజెంట్ ఫీల్ అవుతున్నా కూడా మీ విషయంలో ఈ వ్యక్తి జడ్జిమెంట్ అంటే డిసిషన్ అనేది తీసుకోలేకపోతున్నారు. అంటే ఒకవైపు మీ రిలేషన్ పరంగా కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి అనుకున్నా ఇవ్వలేని పరిస్థితి అనమాట ఈ వ్యక్తికి. దానివల్లే ఈ వ్యక్తి ఏంటంటే మౌనంగా ఉంటున్నారు. తను ఎటువంటి డిసిషన్ తీసుకోవాలి అని చెప్పి అనుకున్నా కూడా తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతుల్లోనే ఉంది ఈ వ్యక్తి లైఫ్ అనేది. దానివల్ల ఈ వ్యక్తి తనంతట తను డిసిషన్ అనేది తీసుకోలేకపోతున్నారు. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck చూస్తున్నారు కదా, ఎమోషనల్గా ఈ వ్యక్తి మీతో ఉంటేనే తను అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతారు, తన లైఫ్ అనేది తను హ్యాపీగా లీడ్ చేయగలుగుతారు, తను ఏదైతే కోల్పోతారు అని చెప్పి భయపడుతున్నారో అదంతా కూడా ఫుల్ఫిల్ అవుతారు అని చెప్పి వ్యక్తికి తెలిసినా కూడా ఇక్కడ చాలా వరకు ఎమోషనల్గా ఈ వ్యక్తి తనలో తనే సఫర్ అవుతున్నారు, చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫైవ్ ఆఫ్ సోర్స్ అంటే తన లైఫ్లో ఉన్న వ్యక్తి వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట. ఈ వ్యక్తిని బందీ చేశారు, వాళ్ళ బందీలోనే మీ పర్సన్ ఉన్నారు. అంటే ఈ వ్యక్తి తనంతట తను ఎటువంటి డిసిషన్స్ అనేవి తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు. టెన్ ఆఫ్ వ్యాండ్స్, వాళ్ళతో ఉన్నా కూడా ఈ వ్యక్తి మీ గురించే ఆలోచిస్తున్నారు, మీ గురించే ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతున్నారు. మీకు సంబంధించిన విషయాలన్నీ కూడా ఈ వ్యక్తి తలుచుకుంటున్నారు. అంటే ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టారు, ఎంత అన్కండిషనల్ లవ్ అనేది చూపించారు, ఈ వ్యక్తి గురించి మీరు ఏది వదులుకున్నారు అంటే మీ లైఫ్లో మీరు చాలా వరకు ఈ వ్యక్తి కోసం చాలా వదులుకున్నారు, వదులుకోవడానికి కూడా సిద్ధపడుతున్నారు. కానీ ఈ వ్యక్తి మీ విషయంలో ఎటువంటి డిసిషన్ తీసుకోలేకపోతున్నారు, మీపై ఉన్న లవ్ని వదులుకోలేకపోతున్నారు. ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అంటే తన చేతుల్లో లేదు.
అలాగే ఇక్కడ ఈ వ్యక్తికి కూడా అర్థమవుతుందనమాట. ఇక్కడ the moon అంటే మిర్రర్ ఎనర్జీ అనేది వచ్చింది. అంటే ఈ వ్యక్తి మనసులో మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా మీ రిలేషన్ని బ్రేక్ చేయడం చాలా తప్పు అనేది కూడా ఈ వ్యక్తికి అర్థమవుతుంది. మిమ్మల్ని చీట్ చేయకూడదు అనేది కూడా ఈ వ్యక్తికి అర్థమవుతుందనమాట. అలాగే ఇక్కడ పాస్ట్లో ఎవరైతే మీ రిలేషన్ని బ్రేక్ చేశారో ఆ వ్యక్తి ఇప్పటికీ కూడా, అంటే మీ రిలేషన్ అనేది బ్రేక్ అయ్యి ఇయర్స్ అవ్వచ్చు, మంత్స్ అవ్వచ్చు, కానీ ఇప్పటికీ కూడా ఈ వ్యక్తి తన మనసులో మిమ్మల్ని తలుచుకుంటూ, అంటే మీకు చేసిన ఈ చీటింగ్ ఏదైతే ఉందో దాన్ని తలుచుకుంటూ ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి బయటికి ఎంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నప్పటికీ కూడా, ఇక్కడ ఎంపరర్లా కనిపిస్తున్నప్పటికీ కూడా తన మనసులో ఆ బాధ అనేది ఆ విధంగానే ఉండిపోయింది. అంటే ఇక్కడ ఈ వ్యక్తి మీకు ఎటువంటి కమిట్మెంట్ ఇవ్వలేక బయటికి ఇలా ఎంపరర్లా బిహేవియర్ చేస్తున్నారు. అంటే ఈ వ్యక్తి మీ విషయంలో స్ట్రాంగ్గా, అంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు అనే విధంగా ఈ వ్యక్తి బిహేవియర్ చేస్తున్నారు. మీ విషయంలో ఎటువంటి ఎఫర్ట్స్ పెట్టే విధంగా కనిపించట్లేదు, చాలా మొండిగా బిహేవియర్ చేస్తున్నారు. అంటే తన స్వార్థం అనేది తను చూసుకున్నట్టు ఈ వ్యక్తి బయటికి నటిస్తున్నారు. కానీ నిజానికి ఈ వ్యక్తి చాలా బాధపడుతున్నారు. మీ రిలేషన్ విషయంలో ఎటువంటి డిసిషన్ తీసుకోలేకపోతున్నారు, కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతున్నారు ఇలా అనమాట. అంటే మీరు మీ పర్సన్ నుంచి ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది ఈ వ్యక్తి మీకు ఇవ్వలేకపోవడం అనేది తలుచుకుని చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఒకవైపు తను చేసేది కరెక్ట్ కాదు అని చెప్పి ఈ వ్యక్తికి తెలిసినా కూడా ఈ వ్యక్తి తన్ని తను క్వశ్చన్ చేసుకుంటున్నారు ఒకవైపు, అంటే తను చేసేది కరెక్ట్ కాదు అనేది. మీరు ఈ వ్యక్తి విషయంలో ఇక్కడ చాలా వరకు జెన్యున్గానే ఉన్నారు, చాలా స్టెబిలిటీగా ఉన్నారు. ఈ వ్యక్తి విషయంలో మీరు కమిటే ఉన్నారు. బట్ మీలాంటి వ్యక్తికి ఈ వ్యక్తి ఎటువంటి డిసిషన్ అనేది చెప్పకుండా మిమ్మల్ని కన్ఫ్యూజ్నెస్లో పెట్టడం అనేది కరెక్ట్ కాదు అనే విధంగా కూడా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. ఈ వ్యక్తి మనసులో ఆ బాధ అలానే ఉంది, కానీ బయటకు మాత్రం ఎంపరర్లా కనిపిస్తున్నారు. ఎందుకంటే తన సిచ్యువేషన్ అనేది ప్రజెంట్ బోర్డన్గా ఉంది, అయినా తన చేతుల్లో లేదు. ఈ వ్యక్తి బయటికి ఎలా కనిపించినా కూడా తన మనసులో మీకు చేసిన చీటింగ్ ఏదైతే ఉందో నమ్మక ద్రోహం అనేది తలుచుకుంటూ ఇప్పటికీ కూడా ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుందనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి తన ఆలోచనల్ని ఎంత దూరం పెట్టినా కూడా ఈ వ్యక్తి తను చేసిన ఆ బిహేవియర్ని తలుచుకుంటూ ఇప్పటికీ కూడా చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుందనమాట. అంటే తన్ని తనే ఆత్మ పరిశీలన అనేది చేసుకుంటున్నారు. అంటే అది ఎంతవరకు కరెక్ట్, ఈ వ్యక్తిని నమ్మిన పర్సన్ని చీట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇలా ఈ వ్యక్తి తనని తనే ఆత్మ పరిశీలన అనేది చేసుకుంటున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి అని ఉన్నా కూడా అవకాశం అనేది ఈ వ్యక్తి చేతుల్లో లేదు. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి ఉంది. ఈ వ్యక్తి తన లైఫ్లో ఎంతమంది ఉన్నా మీ గురించే ఆలోచిస్తున్నారు. మీరే ఈ వ్యక్తికి అట్రాక్షన్గా కనిపిస్తున్నారు. మీ వల్లే ఈ వ్యక్తి తన లైఫ్లో అన్ని రకాలుగా కూడా ఫుల్ఫిల్ అవ్వగలుగుతారు అనేది కూడా ఈ వ్యక్తి నమ్ముతున్నారు ఇక్కడ. బట్ అయినప్పటికీ కూడా ఇక్కడ కమిట్మెంట్ ఇచ్చేది, యాక్షన్ తీసుకునేది తన చేతుల్లో కనిపించట్లేదు. చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు. చాలా వరకు ఈ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేసినందుకు నైట్ కూడా సరిగ్గా నిద్రపోకుండా మీ గురించే ఆలోచిస్తున్నారు. నైన్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఇక్కడ తనకి మీపై ఉన్న లవ్ ఏదైతే ఉందో అది తలుచుకుంటూ ఎమోషనల్ అవుతున్నారు. మీపై లవ్ లేనట్టు ఈ వ్యక్తి బయటికి బిహేవియర్ చేస్తున్నారు. తన మనసులో మీపై ఎంత లవ్ ఉన్నా కూడా ఈ వ్యక్తి బయటికి కనబడనివ్వకుండా ఎంపరర్లా బిహేవియర్ చేస్తున్నారు కదా, దానికి ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అవుతున్నారు. అంటే ఒకవైపు మిమ్మల్ని బాధ పెడుతున్నారు, ఒకవైపు ఈ వ్యక్తి కూడా బాధపడుతున్నారు. ఈ వ్యక్తి ఎంత ఎంపరర్లా బిహేవియర్ చేయడానికి ట్రై చేస్తున్నా అంటే ఇక్కడ మీ విషయంలో ఈ వ్యక్తికి ఎటువంటి లవ్ లేదు అనే విధంగా బయటికి ప్రవర్తించినా కూడా ఈ వ్యక్తి మీ విషయంలో చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎక్కువగా ఆలోచిస్తున్నారు, నిద్రలేని రాత్రుల్ని గడుపుతున్నారు ఈ వ్యక్తి. The hermit అంటే లోన్లీ ఫీలింగ్ అనేది ఫీల్ అవుతున్నారు. ఈ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేయడం వల్ల ఈ వ్యక్తి హ్యాపీగా తన లైఫ్లో ఉంటారు అని చెప్పి మీరు అనుకుంటున్నారేమో అనేది కూడా ఈ వ్యక్తి బాధపడుతున్నారు. అంటే మీ పర్సన్కి మీపై లవ్ లేదు, ఎఫెక్షన్ లేదు, అలాగే ఇక్కడ మీ లవ్ని కూడా ఈ వ్యక్తి అర్థం చేసుకోలేదు. తన లైఫ్లో తను హ్యాపీగా ఉంటారు, ఇక్కడ తన లైఫ్ అనేది తనకి జస్టిస్ చేసుకుంటారు. మిమ్మల్ని దూరం పెట్టినా కూడా ఈ వ్యక్తి తన లైఫ్లో తను న్యూ బిగినింగ్స్ అనేవి చేస్తారు. అంటే రిలేషన్ పరంగా హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తారు అనే విధంగా మీరు అనుకుంటారేమో అనేది కూడా ఈ వ్యక్తి అవన్నీ కూడా తలుచుకుంటూ చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి నిజానికి తన లైఫ్లో హ్యాపీగా లేరు. మీ రిలేషన్ అనేది దూరం పెడితే ఈ వ్యక్తి తనకి తనే అన్యాయం చేసుకున్నట్టు అవుతుంది అనేది కూడా ఈ వ్యక్తికి తెలుసు. ఎందుకంటే ఈ వ్యక్తి కూడా చాలా వరకు లోన్లీగా ఫీల్ అవుతున్నారు. మీరు లేని లైఫ్ అనేది ఈ వ్యక్తికి చాలా వరకు ఒంటరితనం అనేది గుర్తు చేస్తుంది.
తన చుట్టూ ఎంతమంది ఉన్నా ఈ వ్యక్తికి మీరే కనిపిస్తున్నారు. మీరు లేని లైఫ్ ఈ వ్యక్తికి ఈ విధంగా మారిపోయింది. అంటే నిరాశతో, ఒంటరితనంతో, లోన్లీ ఫీలింగ్తో ఈ వ్యక్తి గడుపుతున్నారు అనే విధంగా ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. ఈ వ్యక్తికి మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. ఏస్ ఆఫ్ వ్యాన్స్ అంటే రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి, మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి. ఇక్కడ సపరేషన్లో ఉన్నా లేదంటే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా కూడా మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయాలి, కొత్తగా స్టార్ట్ చేయాలి. ఎప్పుడు మీ లైఫ్లోకి రావాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయాలి అనే విధంగానే ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తితో మీరుంటేనే తన లైఫ్ అనేది ఈ విధంగా జస్టిస్ జరుగుతుంది. Seven of swords. But మీరు ఈ వ్యక్తి లైఫ్లో వేరే అదర్ పర్సన్ ఉన్నారు, లేదంటే తన లైఫ్లో తను చాలా హ్యాపీగా ఉన్నారు, బిజీగా ఉన్నారు, మిమ్మల్ని ఈ వ్యక్తి యూజ్ చేసుకుని వదిలిపెట్టారు. మీకు ఈ వ్యక్తి విషయంలో ఎంత బాధ ఉందో ఈ వ్యక్తికి ఆ బాధ అనేది లేదు. తన లైఫ్లో తను హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని బాధ పెట్టి మీ ఎమోషన్స్తో ఆడుకుని మీ ఎమోషన్స్కి ఎటువంటి వాల్యూ ఇవ్వకుండా మీ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అనుకుంటున్న ఈ వ్యక్తి తన లైఫ్లో బాగున్నారు అనే విధంగా మీరు అనుకుంటారేమో అని కూడా ఈ వ్యక్తి చాలా వరకు ఆలోచిస్తున్నారనమాట. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. కానీ ఈ వ్యక్తి ఏంటంటే మీతో ఉంటేనే తన లైఫ్ అనేది సక్సెస్ అవుతుంది అనే విషయం ఈ వ్యక్తికి తెలుసు, కానీ మీరు తెలుసుకోలేకపోతున్నారు అనేది ఈ వ్యక్తి ఎక్కువగా ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో బాధపడుతున్నారు. ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలని ఉంది, ఇక్కడ రిలేషన్ పరంగా సక్సెస్ చేయాలని ఉంది. The lovers అంటే ఇక్కడ మీ విషయంలో ఈ వ్యక్తి చాలా వరకు అన్కండిషనల్ లవ్ అనేది ఫీల్ అవుతున్నారు. ఈ వ్యక్తికి చాలా హోప్ అయితే ఉందన్నమాట. అంటే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, తను మీకు కమిట్మెంట్ ఇస్తారు, ఏది ఏమైనప్పటికీ కూడా ఆ ఛాన్స్ అనేది ఈ వ్యక్తి వదులుకోరు అనే నమ్మకం కూడా ఈ వ్యక్తికి ఉంది. బట్ ఏంటంటే ఈ వ్యక్తి చాలా వరకు తన లైఫ్లో ఉన్న వాళ్ళని బ్యాలెన్స్ చేసుకోవాలన్నమాట. వాళ్ళతో ఆర్గ్యుమెంట్ అనేది చేయాలి. తనంతట తను డిసిషన్ తీసుకోవాలి అంటే ఈ వ్యక్తి చాలా వదులుకోవాలి. బట్ ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు అవన్నీ కూడా వదులుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఈ ప్రజెంట్ ఎనర్జీస్లోని తన లైఫ్లో ఉన్న వాళ్ళని ఈ వ్యక్తి పక్కన పెట్టాలి అనే ఆలోచనలు కూడా చేస్తున్నారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. బట్ ఏంటంటే యాక్షన్ మూమెంట్ అనేది మనకి ఇంకా ఈ ఎనర్జీలో కనిపించట్లేదు.
తనకి మీపై ఎంత లవ్ ఉన్నా కూడా ఆ లవ్ని దాచిపెట్టి బయటికి మాత్రం ఎంపరర్లా బిహేవియర్ చేస్తున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. మీ విషయంలో ఈ వ్యక్తి ఎంత ఎమోషనల్ అవుతున్నా కూడా ఆ బాధను కూడా ఈ వ్యక్తి తన్ని తను డిఫెండ్ చేసుకుంటున్నారు, బయటికి కనబడనివ్వకుండా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు అనేది మనకి ఈ ఎనర్జీలో వచ్చింది. ఈ వ్యక్తి మీపై లవ్ ఉన్నా కూడా మీకు కమిట్మెంట్ ఇవ్వలేక, మీ రిలేషన్ పరంగా ఎటువంటి స్టెబిలిటీ అనేది ఇవ్వలేక ఈ వ్యక్తి మీ విషయంలో మౌనంగా ఉంటున్నారు. తనకి ఎంత లవ్ ఉన్నా కూడా ఆ లవ్ని మీకు చూపించట్లేదు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి ఇప్పటికీ కూడా మీ ప్రేమని మర్చిపోలేదు. అలాగే ఇక్కడ ఈ వ్యక్తికి మీపై ఉన్న ప్రేమ అనేది కూడా తగ్గలేదు. మీ గురించే ఆలోచిస్తున్నారు, తన మనసులో మీరు ఇంకా ఉన్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. బట్ ఏంటంటే తను ఇంత సైలెంట్గా అంటే మౌనంగా ఉండడానికి కారణం ఏంటంటే ఈ వ్యక్తి తన లైఫ్లో ఉన్నవన్నీ కూడా పక్కన పెట్టి, అంటే తను బ్యాలెన్స్ చేసుకోవాల్సినవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుని తను ఎవరికైతే సమాధానం చెప్పాలో వాళ్ళకి సమాధానం అనేది కూడా చెప్పి ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి ఇక్కడ మీ రిలేషన్ అనేది మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి, లేదంటే ఇక్కడ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ అనేది ఇవ్వాలి అనే విధంగా ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారన్నమాట.
Random stories as well as emergency features, brought insane stats into the game. So he actually stole even more by spawning a bunch of deadly sea beasts from his video, as well as
but ఇక్కడ టైం అనేది పడుతుంది అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది.
Speaking of abilities, the community got
అందుకే ఈ వ్యక్తి మీరు అడిగే క్వశ్చన్స్కి, అంటే ఈ వ్యక్తిని మీరు ఆర్గ్యుమెంట్ చేసినా కూడా ఇక్కడ కమిట్మెంట్ గురించి అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మీ రిలేషన్ పరంగా ఈ వ్యక్తి ఎందుకు ఎటువంటి డిసిషన్ అనేది చెప్పకుండా మిమ్మల్ని కన్ఫ్యూజ్నెస్లో పెట్టారు అని చెప్పి మీరు ఫీల్ అవుతున్నా కూడా ఈ వ్యక్తి ఏమి మాట్లాడలేకపోతున్నారు అనేది అయితే మనకి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే కనిపిస్తుందన్నమాట.
But that doesn't mean the game was abandoned. He
అంటే ఈ వ్యక్తికి తనకి తనే కాన్ఫిడెంట్ అనేది వచ్చిన తర్వాత మీకు కమిట్మెంట్ ఇవ్వగలుగుతాను, మళ్ళీ మీతో కలిసి లైఫ్ అనేది లీడ్ చేయగలుగుతాను అనేది ఈ వ్యక్తికి నమ్మకం కుదిరిన తర్వాత ఈ వ్యక్తి మీతో మాట్లాడాలి, మీ దగ్గరికి రావాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. ఈ వ్యక్తి తన పర్సనల్ లైఫ్లో కూడా కొన్ని హ్యాండిల్ చేసుకోవాల్సినవి ఉన్నాయన్నమాట. వాటిలన్నింటినీ కూడా హ్యాండిల్ చేసుకున్న తర్వాత ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వస్తారు. అది కూడా ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీకు రిలేషన్ పరంగా కమిట్మెంట్ అనేది ఇస్తారు, నమ్మకం అనేది మీకు కలిగిస్తారు అనేది అయితే కనిపిస్తుంది.
But he did make
మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి విషయంలో యూనివర్స్ మీకు ఎటువంటి గైడెన్స్ ఇవ్వాలి, సజెషన్స్ ఇవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారో తెలుసుకోవచ్చు. చెప్పండి యూనివర్స్.
And somehow But the game's success was not only from glitches but mega projects too. Remember the guy who gave away hundreds of fruits? Well, that same guy spent days making a hundred accounts just to farm all the C Bs he could
strength. ఈ వ్యక్తి భయపడుతున్నారు, డేర్ చేయలేకపోతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ నైన్ ఆఫ్ సోర్డ్స్ అంటే టూ ఎనర్జీస్ వచ్చాయి మనకి. ఈ వ్యక్తి చాలా వరకు రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఫీల్ అవుతున్నారు, లోన్లీ ఫీలింగ్ అనేది కూడా ఫీల్ అవుతున్నారు మీ విషయంలో. అంటే మీరు ఈ వ్యక్తి మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, మీ విషయంలో ఈ వ్యక్తికి ఎటువంటి లవ్ లేదు, ఎఫెక్షన్ లేదు అనుకుంటే కనుక ఈ వ్యక్తి అయితే మీ విషయంలో చాలా లోన్లీ ఫీలింగ్ అనేది ఫీల్ అవుతున్నారు, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఇదైతే నిజం. బట్ ఇక్కడ ఈ వ్యక్తి డేర్ చేయలేకపోతున్నారు, భయపడుతున్నారు. తన లైఫ్లో ఉన్న పర్సన్ ఈ వ్యక్తిని ప్రేమతో కంట్రోల్ చేయడం కానీ, లేదంటే ఇక్కడ భయపెట్టి కంట్రోల్ చేయడం కానీ జరుగుతుంది.
At this point, most people would just relax and celebrate on their own.
వ్యక్తి చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు.
Instead, they made an
అంటే ప్రజెంట్ ఎనర్జీస్లో ఈ వ్యక్తి మోయలేనంత భారాన్ని మోస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీకు ఎటు చెప్పలేక, అలాగే ఇక్కడ తన లైఫ్ అనేది ఏమైపోతుందో అనే భయం, ఇటువంటి సిచ్యువేషన్లో ఈ వ్యక్తి ఉన్నారు. చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ చెప్పాను కదా, మీ గురించి మీ రిలేషన్ గురించి చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. సెవెన్ ఆఫ్ ఫ్యాన్స్ అంటే తన్ని తను డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు.
And this guy then bullies fruits for an entire month straight, and a future update that I literally blow up
king of cups, బయటికి ఈ వ్యక్తి ఎంపరర్లా కనిపిస్తున్నా, కింగ్లా కనిపిస్తున్నా, అంటే ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా మిమ్మల్ని పట్టించుకోలేనట్టుగా కనిపిస్తున్నా కూడా మీ విషయంలో చాలా ఎమోషనల్ అవుతున్నారు.
Big or small, they all have something special to offer. If a game is number one
మీ నుంచి వాకౌట్ అయిపోయినందుకు, మీ నుంచి దూరంగా ఉంటున్నందుకు ఈ వ్యక్తి మీ విషయంలో ఈ వ్యక్తికి చాలా అట్రాక్షన్ అనేది ఉంది, ఇప్పటికీ కూడా అదే ఫీల్ అవుతున్నారు. మీతో మాట్లాడాలని చెప్పి ఈ వ్యక్తికి ఎప్పటికప్పుడు అనిపిస్తూనే ఉంది. అంటే మీతో కమ్యూనికేషన్ చేయాలి, తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకోవాలి అనే విధంగా ఈ వ్యక్తి ఎప్పుడూ అనుకుంటూనే ఉంటారు.
We're gonna test
మీతో కాల్ మాట్లాడాలి అని చెప్పి ఈ వ్యక్తి
because sixteen experiments must
feel అవుతూ ఉంటారు. బట్ ఇక్కడ ఏంటంటే తనున్న సిచ్యువేషన్ బట్టి మీతో ఏం మాట్లాడాలో తెలియక, మీకు ఏం చెప్పాలో అర్థం కాక ఈ వ్యక్తి సైలెంట్గా ఈ విధంగా ఎమోషనల్గా బాధపడుతున్నా
The birthplace of
బయటికి స్ట్రాంగ్గా ఉంటున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. టెన్ of swords, ఈ వ్యక్తి మీకు చీటింగ్ అనేది చేయలేరు.
Africa has forty-four countries, and speaks more than two thousand languages.
It's where the Nile, the longest river in the world, It's where the area is so wide, some think it's
మీకు కమిట్మెంట్ అనేది ఇస్తారు కన్ఫామ్గా. end అయిపోయిన రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ ఈ వ్యక్తి రీబర్త్ చేస్తారు. ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళకి మీ పర్సన్ మిమ్మల్ని చీటింగ్ చేయకుండా మీకు కమిట్మెంట్ అనేది ఇస్తారు.
the largest hot desert.
ఎందుకంటే తన లైఫ్లో ఎంతమంది ఉన్నా, తన చుట్టూ ఎంతమంది ఉన్నా ఈ వ్యక్తికి మీరంటేనే లవ్, మీపైనే ఇంకా ఈ వ్యక్తి ఆ ఎఫెక్షన్తో ఉన్నారు. ఇక్కడ మీరే ఈ వ్యక్తికి కనిపిస్తున్నారు. తన చుట్టూ ఎంతమంది ఉన్నా మీ గురించే ఆలోచిస్తున్నారు. నేను ఫస్ట్ ఎనర్జీలో చెప్పాను కదా, సేమ్ యూనివర్స్ కూడా అదే ఇచ్చారనమాట. ఛాన్స్ అయితే ఈ వ్యక్తి కన్ఫామ్గా తీసుకుంటారు అనేది అయితే కనిపిస్తుంది. చెప్పాను కదా, తన లైఫ్లో ఉన్న వ్యక్తి వల్ల ఈ వ్యక్తి బందీ అయిపోయారు అంతే, ఎంపరర్లా బిహేవియర్ చేస్తున్నారు అంతే. నిజానికి తను ఛాన్స్ దొరికితే మీ రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి అనే విధంగానే ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఈ వ్యక్తి గొడవ పడైనా కూడా ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇస్తారు. మీ రిలేషన్ విషయంలో పాజిటివ్నెస్ అనేది తీసుకొస్తారు. మీరు ఈ వ్యక్తిని నమ్మచ్చు. ఈ వ్యక్తి కూడా ఎమోషనల్ అవుతున్నారు. మీరు ఏ విధంగా అయితే ఎమోషనల్ అయిపోయి మీ లైఫ్లో మీరు ఇటువంటి స్టక్ ఎనర్జీలో ఉన్నారో ఈ వ్యక్తి కూడా ఆ విధంగానే ఉన్నారు. మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయినందుకు తను హ్యాపీగా లేరు. ఈ వ్యక్తి కన్ఫామ్గా మీ రిలేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ చేస్తారు, ఛాన్స్ అనేది తీసుకుంటారు. మీ రిలేషన్లో ఒక మ్యాజిక్ అనేది తీసుకొస్తారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి ఈ వ్యక్తి చేతుల్లో లేదు, బట్ చాలా వరకు ప్రయత్నాలు అయితే చేసి తన లైఫ్లో ఉన్న వాళ్ళతో గొడవ పడి మీకు కమిట్మెంట్ ఇస్తారు. ఈ రిలేషన్ అనేది చేంజ్ చేస్తారు. ఈ విధంగా స్టక్ అయిపోయి ఉండకుండా ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ వ్యక్తి ట్రై చేస్తారు అనేది అయితే మనకి యూనివర్స్ నుంచి ఎనర్జీస్ అయితే వచ్చాయి అనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. ఎంతమందికి రెజొనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.